రండి పత్తి కంటే రండి. ఇంత
అది తీసుకోవట్లా.
చాలేదు చాలు రా. ఆడే లైట్ పడేదే,
లేదు చెప్పిన
షేక్ చేయొద్దు రా ముందర. Hi hello friends, good morning, welcome back to Palleturi lifestyle vlog channel. Friends, ఈరోజు మీ ముందుకు నేను మూడవసారి లక్ష్మీ కాటన్ జిన్నాకు పత్తి వేసుకొని రావడం జరిగింది గవర్నమెంట్ సార్ వాళ్లకు. ఫ్రెండ్స్, ఇక్కడ అన్న వాళ్ళు షాంపులు తీయడానికి, అలాగే ఇప్పుడు పది అవుతుంది, సారు గవర్నమెంట్ సార్ వస్తున్నారు.
మేస్త్రి
ఆ మిషన్తో తేమ శాతం చూసే మిషన్తో చూసి రైతులకు మంచి పత్తి గొగ్గు లేకుండా అలాగే మంచిగా ఉంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఫస్ట్ షాంపుల్ చూసిన తర్వాత తేమ శాతం నాలుగు చోట్ల చెక్ చేసిన తర్వాత ఒక ట్రాక్టర్ అయితేనేమి బొలెరోను అయితేనేమి లోపల పంపిస్తారు. నేను టోటల్గా ఇది మూడవసారి ఇక్కడ రావడము లక్ష్మీ కాటన్ జిన్నాకి. చూద్దాం ఫ్రెండ్స్, ఫైనల్గా ఈరోజు ఎన్ని ట్రాక్టర్లు వచ్చినాయి, ఎన్ని బొలెరోలు వచ్చినాయి, ఎన్ని గంటలకు స్టార్ట్ అవుతుంది చిన్న మనకి ఇక్కడ?
పది గంటలకు.
పది గంటలకు స్టార్ట్ అవుతుంది. సార్ రాగానే మొదలు పెడతారు. ఈ రైతు ఎవరన్నా? నువ్వేనా? ఎన్ని క్వింటాలు వేసుకొచ్చినావునా?
నలభై ఐదు పైన ఉంటుంది.
నలభై ఐదు. ఎన్ని ఎకరాలు అదే?
ఐదు ఎకరాలు.
ఐదు ఎకరాలదే ట్రాక్టర్కి వేసుకొచ్చిన రైతు. ఇదన్నా ఎన్ని ఎకరాలదే వెనుక్కున్నాడు రైతు. ఫ్రెండ్స్, ఒక్కొక్కరు ఒక్కొక్కరు రైతులు ఉన్నారు ఇక్కడ. అడిగి తెలుసుకుందాము ఎన్ని ఎకరాలు పండించినారో, ఎలా ఉందో ప్రతి ఒక్కటి చెక్ చేసి, అలాగే మనకు గవర్నమెంట్ సార్ ఎలా చెక్ చేస్తారో నిదానంగా చూసి రైతులకు మంచి రేటు గిట్టుబాటు ధర వచ్చేటట్లు ఈ సంవత్సరం గవర్నమెంట్ చేసింది కాబట్టి అన్న, ఈ సంవత్సరం మనకు సీసీ ఏడు వేల ఏడు వందల నుంచి ఎనిమిది వేల వంద వరకు తీసింది కదా, ఎలా అనిపిస్తుంది నీకు?
వంద వరకు మంచిగా రేటు రేట్ బయట ఇప్పుడు సీసీ లేకుండా బయట కష్టమే కదా అమ్ముకోవడానికి కూడా.
బయట ఎలా ఉంటుంది మీకు? అవును,
ఇప్పుడు కమిటీకి వేసేయకపోతే డబాలు ఒకటి వేస్తారు, అంతే ఐదు వేలు నుంచి ఆరు ఆరున్నరకు తీస్తుండ్రు.
ఐదు వేల నుంచి ఆరు వేల వరకు తీస్తుండ్రి. మన గవర్నమెంట్ ఈ సంవత్సరము సీసీ పెట్టినందుకు చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం గవర్నమెంట్కు.
ఈ సంవత్సరం అయితే చాలా మేలు గవర్నమెంట్కి
అలాగే సార్ వాళ్ళు కూడా రైతులను దృష్టిలో పెట్టుకొని కొద్దిగా బాగలేకపోయినా అలాగే పంపిస్తున్నారు, ఎవరిని కూడా వెనక్కి పంపించడం లేదు.
పంపిస్తున్నారు.
సార్ వాళ్లకు అలాగే గవర్నమెంట్కు రైతుల తరపున అలాగే నా తరపున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. ఓకే ఫ్రెండ్స్, ముందుకు వెళ్దాము రైతులు నడుక్కుంటా. ప్లీజ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నేను మీ పల్లెటూరు సుధాకర్. ఫ్రెండ్స్, లాస్ట్ వరకు ఈ వీడియో చూడండి. ఈ సంవత్సరం సీసీ పత్తి ఎన్నవ తేదీ లాస్ట్ అవుతుందో మీకు ఈ వీడియో రూపంలో తెలియజేస్తాను. అలాగే ఇక్కడ ఒక్కొక్క రైతు ఎన్ని ఎకరాల్లో పండించినాడో పత్తి పంటను, అలాగే ఏమైనా వర్షానికి నానిందా కనుక్కుందాము. అన్నా, ఇప్పుడే నేను ఫస్ట్ టైం వేసుకొని రావడం రైతు.
ఈడు రైతు
అన్నా,
Tractor driver.
Driver. పత్తి ఎవరిది?
పత్తి మనిషి లోపల.
లోపలికి పోయినాడా? ఓకే. ఎన్ని ఎకరాలది ఉంటుంది ఇది?
ఐదు ఎకరాలు.
ఐదు ఎకరాలదా? బాగుంది కదా ఫ్రెండ్స్.
బాగుంది.
చూడండి, పత్తి చాలా సూపర్గా ఉంది, ఫస్ట్ క్వాలిటీ. ఇది ఒక ఎనిమిది వేల వంద నుంచి ఎనిమిది వేల వరకు పోవాలని కోరుకుంటున్నా, ఎందుకంటే చాలా సూపర్గా ఉంది పత్తి. అలాగే ముందుకు వెళ్దాం. ఇక్కడ ఇక్కడ కూడా ఒక బులోరా ఉంది. ఇక్కడ ఎవరు లేరు, అన్న వాళ్ళు టిఫిన్ చేయడానికి వెళ్ళారు, ఎక్కడికి వెళ్ళారు. ఇక్కడ అవ్వ ఉంది. అవ్వ నువ్వేనా రైతు?
నాన్న
ఎన్ని ఎకరాలే
ఎన్ని ఎకరాలు? ఎకరాలు?
దండి సార్, దండి కాదు, దండిగా పంట ఏం దండిగా.
పంట? మేలవ్వా ఈ సంవత్సరం నీకు?
మేలే మేలొచ్చి వాన వచ్చి కసి కన్ను
మధ్యలో వర్షం వచ్చి కదా. ఒక ఐదు ఎకరాలు ఇది?
ఐదు ఎకరాలు.
ఇదేనా ఫస్ట్ టైం నువ్వు అమ్మడం? అప్పుడే ఒకసారి అమ్మింటివే, ఇదేనా?
ఇదే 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 ఇదేలే ఇదే ఇదే.
ఓకే అవ్వా, మంచి రేటు పోవాలని కోరుకుంటున్నాను. ఉండండి, సార్ వాళ్ళు వస్తారు. ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ ట్రాక్టర్కి వేసుకొని రావడం జరిగింది. ఎందుకంటే ట్రాక్టర్కి వేసుకొని రావడం వల్ల రైతులకు చాలా తొందరగా గడిపే దగ్గర వీలవుతుంది. అలాగే ఇక్కడ ఐసర్ అన్న, ఏ ఊరన్నా?
బయలుపులనా?
బయలుపులా. ఎన్ని క్వింటాలు కావచ్చు?
ఇది కావచ్చు నా యాభై దగ్గర కావచ్చు.
యాభై దగ్గర. ఎన్ని ఎకరాలది?
యాభై ఎకరాలు, యాభై ఎకరాలు ఎక్కిన బండి.
ఎనభై ఎకరాలు. ఆహా. పెద్దయ్యా పత్తి వేసుకొచ్చినావా?
ఆడున్నాడు ఓనర్.
ఆడున్నారా? Okay okay. చూడండి ఫ్రెండ్స్, ట్రాక్టర్కు వేసుకొని రావడం వల్ల చాలా ఉపయోగం ఉన్నందుకు ప్రతి ఒక్కరూ ట్రాక్టర్కే వేసుకొని రావడం జరిగింది. ఇక్కడ రైతులు ఉన్నారు. హాయ్ రెడ్డి, మా ఇరుపాపురం రెడ్డి. ఏం మందేనా రెడ్డి? ఎన్ని ఎకరాలే?
రెండు ఎకరాలదే.
రెండు ఎకరాలు. ఏమన్నా నేర్పించినావా గొగ్గి గిగ్గి?
టీవీ నేర్పించి మంచి టీవీ వచ్చినాను.
అదే క్లీన్ నేర్పించుకొస్తే మనకి ఇక్కడ కానీ అక్కడ దొబ్బే దగ్గర కానీ చాలా నీట్గా ఉండాలి మనకి, ఎందుకంటే గవర్నమెంట్కి అమ్ముతున్నాం కాబట్టి. ఓకే సార్ ఆడ చెక్ చేస్తున్నాడు. మంది ఒక ఎనిమిది వేలు పోవాలని కోరుకుంటున్నా. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ముందుకు వెళ్దాము. ఈరోజు చాలా వచ్చాయి, ఒక యాభై నుంచి అరవై వరకు ఉండవచ్చు. చూద్దాం, ఇక్కడ కూడా రైతులు ఉన్నారు. ఏ ఊరన్నా? ఏ ఊరు?
తగ్గుతున్నానా?
తంగడదానా? ఇదేనా ఫస్ట్ టైం వేసుకొని రావడం? అప్పుడే అమ్మినారా?
లేదు, ఇప్పుడే ఫస్ట్.
ఎన్ని ఎకరాలే?
ఇదా? ఇది అంటే మూడు ఎకరాలు ఎకరాలు.
మూడు ఎకరాలే. బాగుంది ఫ్రెండ్స్, చూడండి, ఇది కూడా చాలా సూపర్గా ఉంది, మంచి క్వాలిటీ. మూడు ఎకరాలదే ఒక ఇరవై క్వింటాలు రావచ్చా ఫ్రెండ్స్? చూడండి, ఇది ఒక ఇరవై క్వింటాల వరకు రావచ్చంట. ఇక్కడ ట్రాక్టర్ అన్న ఇక్కడ కూడా బాగుంది పత్తి. ఏ ఊరన్నా? ఏ ఊరు? తంగడదానే. బాగుంది కదా ఫస్ట్ పత్తి, ఫస్ట్ క్వాలిటీనే. ఇంకా అమ్మలేదా ఒక్కసారి కూడా?
ఇదేనా ఫస్ట్ టైము? ఓకే అన్న, బాగుందిలే, మంచి రేటు పోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఒక లాస్ట్ వరకు ఆగిన ఈ బండ్లు. ఇక్కడ కూడా బొలెరో అన్న ఉన్నాడు. ఎవరన్నా? ముషన్పల్లి. ఫస్ట్ టైం అయితే సీసీకి వేసుకొని రావడం. అప్పుడే రైతు తోలినాడా? ఎన్ని ఎకరాలు ఇది? రెండు ఎకరాలదా? ఒక పదహైదు క్వింటాలు రావచ్చా? చూడండి ఫ్రెండ్స్, పత్తి కూడా చాలా సూపర్గా ఉంది. ఇది కూడా రైతులు మొత్తము సీసీ కాబట్టి ఫస్ట్ క్వాలిటీనే వేసుకొస్తున్నారు. ఎక్కడైనా ఏదైనా ఉంటే కూడా దాన్ని క్లీన్గా చేసుకొని వేసుకొని రావడం జరుగుతుంది. ఇక్కడ ఒక అన్న ఉన్నాడు. ఏ ఊరన్నా?
మధురేనా?
మధిరే. రైతు ఎక్కడ?
ఇది మధురే.
ఎన్ని ఎకరాలు పత్తి?
ఇది రెండు ఎకరాలు.
బాగున్నదా పెద్ద? అంతా అంత బాగుంది కదా. ఓకే ఫ్రెండ్స్, చూడండి, ప్రతి ఒక్కరూ గవర్నమెంట్కి అయినందుకు చాలా చాలా క్లీన్గా చేసుకొని వేసుకొని వస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పుడే సార్ వాళ్ళు వచ్చినారు. మొదటి బండి ట్రాక్టరు మొదలయ్యింది చూడండి, చెక్ చేయడము. ఇప్పుడే షాంపూలు చెక్ చేసినాడు సారు. అంతా బాగుంది సార్. ఎంత వచ్చిందన్నా?
తొమ్మిది తొమ్మిది.
తొమ్మిది. దగ్గరుండి రైతులకే చూపిస్తున్నారు ఇక్కడ చూడండి. మిషన్ తేమ శాతం కొలిచే మిషన్ పత్తి లోపలికి పోయిన తర్వాత మనకు ఎంత ఉంది అని చూపిస్తుంది. రైతులకు దగ్గరుండి సారు చూపిస్తున్నారు, చూసుకోనా ఫ్రెండ్స్. ఒక పక్క సారు తేమ శాతం చెక్ చేసుకుంటూ వస్తున్నాడు, ఒక పక్క అమాలీలు అన్న వాళ్ళు షాంపులు తీస్తున్నారు పైనకెక్కి. చూడండి, ఒక్కొక్క బండికి ఒక్కొక్క బండికి వాళ్ళ బొలెరో దగ్గర, ట్రాక్టర్ దగ్గర రైతులు నిలబడి వెనక నుంచి సీసీ సార్ వాళ్ళు చెక్ చేసుకుంటూ వస్తున్నారు. ముందుగా అమలీలు అన్న వాళ్ళు షాంపులు తీసి బయట పెడితే ఆ పత్తిని చెక్ చేసుకుంటూ వస్తున్నారు. ఎక్కండి అన్నా, ఈరోజు మనకేనా డ్యూటీ అయిపోయేంత వరకు మందేనా?
మందేరా
చూడండి ఫ్రెండ్స్, నిన్న కూడా తీసినావు అన్న షాంపూలు.
నిన్న రాలేరా.
మా గ్రామానికి చెందిన అన్నగారే తీస్తున్నారు ఈరోజు షాంపూలు. చూద్దామండి ఫ్రెండ్స్, ఫైనల్గా ఎన్ని బొలెరోలు ఎన్ని ట్రాక్టర్లు. అన్న పేరు ఏం పేరు అన్న? రఘు అన్న, రవి అన్న, ఇక్కడ ఇద్దరు తీస్తున్నారు షాంపుల్స్. ఒక్కొక్క బండి ఒక్కొక్క బండి ఐసర్కి ఎక్కాడు ఇప్పుడే రవి అన్న. చూడండి, వెనకాల సార్ చెక్ చేసుకుంటూ వస్తున్నారు ప్రతి ఒక్కటి. ఫస్ట్ షాంపుల్ పత్తి చూసిన తర్వాతే తేమ శాతం చూసే మిషన్తో చెక్ చేస్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, చూద్దాం.